హనీ సోప్స్ ఉన్నాయి సార్.
Welcome.
ఇవన్నీ కాఫీ సార్.
అది హనీ సార్ స్టార్టింగ్ అక్కడ నుంచి.
Honey actually we used to do very good business, sir, but of late it has come down. We'll have to pick it up on that front, sir.
ఎప్పటి నుంచో చెప్తున్నా, ఇది వీళ్ళకుండే పెద్ద అసెట్ హనీ.
షర్బత్ సార్, నన్నారి బేర్ షర్బత్.
షర్బత్ కూడా పెద్దగా చేస్తారంటున్నారు మీరు. ఒకప్పుడు చాలా వచ్చేది ఇక్కడ.
Yes sir.
ఈ చెంచు అంతా కూడా చేసేవాడు.
అవును సార్.
ఏది
నన్నారి నన్నారి చెంచు.
Yes sir, yes
నన్నారి.
అదే మీకు శ్రీశైలం దగ్గర
అవును
ఎస్ సార్, శ్రీ సార్. అది ప్రోడక్ట్ ఉంది సార్ ఇక్కడ నన్నారి.
అక్కడే ఎక్కువ ఉండదు.
ఉంది, ఎక్కడ కూడా పెట్టాం సార్.
అది ఇప్పుడు 5 స్టార్ హోటల్లో కూడా చాలా ఉన్నాయి బాగా. కొన్ని కొన్ని ఫారెస్ట్ ప్రొడ్యూస్ 5 స్టార్ హోటల్స్ చాలా డిమాండ్ ఉంది. మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు అది.
జీసీసీలో కొద్దిగా professionalism is to be brought in, sir, because కొంతమంది ప్రొఫెషనల్స్ తీసుకోవాలి సార్ అక్కడ.
ఓకే,
అది ఎంత?
బ్రాండ్ ఏమని పెట్టాం?
sir. ఇప్పుడు జస్ట్ గిరిజన్ హనీ నేమ్లోనే
గిరిజన
గిరిజన హనీ.
హనీకి సంబంధించి బ్రాండ్ అడుగుతున్నాను sir. GCC sir, but I think హనీకి ఏమైనా బ్రాండ్ పెట్టారా?
గిరిజన్ హనీ చెప్పాను.
గిరిజన.
గిరిజన హనీ కరెక్ట్ కాదు
గిరిజన actually Dabur has hijacked, sir, actually ఆ గిరిజన పేరు డాబరు గిరిజన కూడా సార్ ప్యారల్ గా ఓపెన్ చేశాడు.
అది.
So that is how he has hijacked. We think we need to go for the patenting of that word also, sir, so that nobody hijack.
ఇది కొంచెం ఇది కామన్ వర్డ్ కాబట్టి ఎవరైనా పెడతారు.
ఆలోచించాను.
మీరు ఇది కూడా చేసి ఉంటారు, పేటెంట్ రిజిస్ట్రేషన్ చేసి ఉంటారు.
చేయలేదు సార్.
ఎంత ఇది?
410 సార్, 410 రూపాయలు.
ఎన్ని మిల్లీగ్రామ్స్ ఇది?
1 kg sir,
1 kg 410 రూపాయలు.
10 రూపాయలు సార్.
జనవరి 26 నిన్నే తయారు చేశారా? మనాడు ఇస్తారు, మనాడు
సార్ వాళ్ళు ఇచ్చింది వదిలేసి.
ఇచ్చేసి ఓకే, మళ్ళీ ఇచ్చేస్తారండి.